హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ తిననోళ్ళు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా తింటారండి. చేదు లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫస్ట్ ముక్కలు కట్ చేసుకున్నాక ఉప్పు పసుపు వేసేసి ఒక 20 మినిట్స్ వరకు పక్కకు పెట్టండి. మొత్తం రసం అంతా బయటకు వచ్చేస్తుంది, చేదంతా బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు ఫ్రై చేసామనుకోండి అస్సలకే చేదు ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాతకి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు జీలకర్ర ఆనియన్స్ వేసేసుకొని ఈ కాకరకాయలు చేదు లేకుండా తీసేసుకొని అందులో వేసుకోవడమేనండి. టేస్ట్ మటుకు చాలా బాగుందండి, కొంచెం కూడా చేదు ఉండదు. చేదు తినే వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ ఫ్రై అవ్వడానికి చాలా టైం తీసుకుంటుందండి కాకరకాయ ఫ్రై. కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసేసుకోవాలి. అది కూడా మొత్తం కలుపుకున్నాక ముందే వేసేసుకున్నాం అనుకోండి అడుగంటిపోతుంది, కలుపుకోవడానికి ఈజీగా ఉండదు. తర్వాతకి బాగా ఫ్రై అయ్యాక కారం ఉప్పు వేసుకొని 5 మినిట్స్ ఉంచుకోవడమే అండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి. Bye friend.